పుట్టినవాడెల్లా గిట్టక మానడు, గిట్టినవాడెల్లా మళ్ళా పుట్టక మానడు. అనివార్యమగు దానికి శోకించటం తగదు అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఎప్పుడో చెప్పాడండి. మన ఘంటసాల గారు వీనుల విందుగా దీనిని మనకు అందించాడు. కానీ ఈ యథార్థాన్ని కేవలం అంతిమ సంస్కారం సమయంలోనే అందరూ వింటారు. కానీ అసలు వినవలసిన వాడు శవంగా మారి వినలేడు. వినవలసిన వాడు బతికి ఉండగా వినడు లేదా ఆచరించడు. చాలామందికి మరణం కంటే తన మరణంతో కుటుంబం ఏమవుతుందో అనే భయం లేదా అసలు చావు అనేది తమ దరిదాపుల్లో రాదనే అవివేకంతో జీవిస్తారు. ముఖ్యంగా కుటుంబ ప్రణాళిక చాలా అవసరం. కార్ల్ మార్క్స్ చెప్పినట్లు మానవ సంబంధాలు అన్నీ ఆర్థిక సంబంధాలే అనేది అనుభవించిన వాడికి అక్షరాలా నిజం అని తెలుస్తుంది. ప్రతి మనిషిలోని జీవన కాలచక్రంలో అష్ట జీవన దశలు అయిన గర్భాశయ, బాల్య, విద్య, వివాహ, ఆర్జిత, విరామ, విముక్త, చివరి నిర్యాణ దశలలో బాధలు, కన్నీళ్లు, సుఖాలు, దుఃఖాలు, క్రోధం, ఆవేశం వీటన్నింటినీ జయించాలంటే, కేవలం కర్మనే కార్యంగా జీవించాలంటే, స్థితప్రజ్ఞుడిగా ఉండాలంటే జాతస్య అనే ఈ ఒక్క శ్లోకంలోని మర్మాన్ని అర్థం చేసుకుంటే చాలు. జీవితం ఒడిదుడుకులు లేకుండా కార్యోన్ముఖంగా సాగుతుంది. ఇంకా కర్మ అంటే తలరాత కాదు. మనం చేసే పని, ప్రతిజ్ఞ, కార్యాన్ని కర్మ అంటారు. కర్మ సిద్ధాంతం అంటే తన లక్ష్యాన్ని తానే ఎంచుకొని శ్రమించి సాధించేవాడు లేదా పోరాటం చేసేవాడు. మరణంపై కుటుంబంలో చర్చ. విద్య, ఉద్యోగం, ఆస్తి, అంతస్తులు, ఆరోగ్యం, బీమా ఇలా అన్నింటిపై చర్చ జరుగుతుంది. కానీ అనివార్యమైన మరణం గురించి ఆలోచించడానికి భయపడతాం లేదా అపశకునంలాగా భావిస్తాం. ఆ చర్చ జరిగినప్పుడే అందరికీ వాస్తవాలు తెలుస్తాయి. జీవన లక్ష్యం, మానసిక, ఆర్థిక, అంతిమ సంస్కార, అనంత సంస్కార ప్రణాళిక రచనకు సిద్ధమవుతారు. క్షణక్షణం చనిపోతూనే ఉంటారు. కానీ బతికి ఉన్న వారికి ఒకరోజు మేము మరణిస్తాం అనే ఆలోచనే రాదు. ఈ వాస్తవాన్ని ఎప్పుడో కృష్ణ భగవానుడు చెప్పాడు. ఇప్పటికీ మనం అర్థం చేసుకోలేదు. మరణంపై ఎందుకు చర్చ జరగాలి? మరణం అనివార్యం అని తెలిసినప్పుడు మనిషిలో భయం తగ్గుతుంది. లక్ష్య సాధనకు ధైర్యం పెరుగుతుంది. రిటైర్మెంట్ ప్లానింగ్ లాగా నిర్యాణ ప్లానింగ్ ద్వారా ఎంతకాలం బతకాలి, ఎలా బతకాలి, ఏమి చేయాలి, ఆరోగ్య ప్రణాళిక, ఆస్తుల పంపకం, కుటుంబ ప్రణాళిక, ఇవన్నీ ముందుగానే ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే మరణం అనివార్యమని తెలిసినప్పుడు సంతోషంగా స్వీకరించి పునఃప్రయాణానికి నాంది అని గమనించి నిర్యాణ నిరంతర ప్రయాణ ఘటన అని స్వీకరించడానికి దోహదపడుతుంది. మానసిక దృఢత్వం. చావు అంటే భయం చాలామందిని పిరికివాళ్లను చేస్తుంది. లక్ష్య సాధనకు అవరోధంగా మారుస్తుంది. మరణం అనివార్యమని అర్థం చేసుకున్నప్పుడు లక్ష్య సాధనలో మరణం కూడా ఒక ఆయుధంలా మారుతుంది. అందుకే విజయమో వీరస్వర్గమో అనే స్ఫూర్తితో మన స్వతంత్ర సేనానులైన భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ ఇలాంటి వాళ్ళు ప్రాణాలను పణంగా పెట్టారు. అహింస అనేది పాటించవలసిన ధర్మం. కానీ ధర్మాన్ని కాపాడడానికి హింస కూడా పవిత్ర ధర్మమే. మరణం నుండి భయం తొలగినప్పుడు మనిషి మహానుభావుడు అవుతాడు. చావు అంటే భయపడేవాడు అనుక్షణం పిరికిపందలా బతుకుతాడు. కుటుంబ ఆర్థిక ప్రణాళిక. ఆస్తిపాస్తుల పత్రాలన్నీ ఒక దగ్గర ఉంచడం, దానికి సంబంధించిన వివరాలన్నీ నీ సన్నిహిత కుటుంబ సభ్యులతో పంచుకోవడం, నీ వయసును బట్టి వ్యాపార వాణిజ్య లావాదేవీలను ప్లాన్ చేసుకోవడం, ఉన్న వాటిని భద్రపరచుకోవడం, రిజిస్టర్డ్ వీలునామా ద్వారా నీ తదనంతరం నీ ఆస్తులు ఎవరికి ఎంత చెందాలో వివరంగా రాసి వాటిని అమలు చేసే అధికారం కూడా వ్యక్తపరుస్తూ పొందుపరిస్తే మంచిది. జీవించి ఉండగానే ఆస్తుల పంపిణీ చేసినప్పుడు నీ సంతానానికి లేదా సన్నిహితులకు ప్రేమతో ఏదీ ఆశించకుండా ఇచ్చినట్లు భావించాలి. అంతిమ సంస్కారం. మరణంలో కూడా సంస్కారం గౌరవప్రదంగా ఉండేలా ముందే ప్రణాళిక ఉంటే మంచిది. అంతిమ సంస్కారం ఎలా జరగాలి, ఎక్కడ జరగాలి, ఎవరు చేయాలి అనే స్పష్టత ఉండాలి. పార్థివ శరీరాన్ని గౌరవంగా చూడాలి. ఇంటి బయట పెట్టడం లేదా నేల మీద పెట్టడం సంస్కారహీనం. ఒక దేహ పీఠిక మీద ఉంచాలి. దేహాన్ని అనాథగా చూడొద్దు. దశదిన కర్మ సంతాప సభ రూపంలో కాకుండా జీవన కాలచక్ర సమావేశం ఏర్పాటు చేసి అందులో బంధుమిత్రులు తమ తమ భావాలు, గత స్మృతులను పంచుకునే విధంగా ఉండాలి కానీ కేవలం శోక సభలాగా ఉండకూడదు. జీవితంలో జన్మ ఎంత శ్రేష్టమో మరణం కూడా ఒక శ్రేష్టమైన ఘట్టం. జన్మ, కర్మ, మరణం, పునర్జన్మ అనివార్యమని గమనించాలి. ఒక వ్యక్తి వేసుకున్న వస్త్రాలు విడిచి కొత్తవి ఎలా ధరిస్తారో అలాగే ఒక ఆత్మ తన శరీరాన్ని విడిచి కొత్త శరీరంలోకి వెళుతుంది. ఇది అనునిత్యం జరుగుతున్న ప్రక్రియ. అందుకోసం సుదీర్ఘంగా చింతించవద్దని దాని అర్థం. శరీరం ధాతు సమ్మేళనం. మరణించిన తర్వాత ఆ ధాతువులు పంచభూతాలలో కలుస్తాయి, ప్రకృతిలో విలీనం అవుతాయి. అందుకే అందరూ మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, కుటుంబ, సమాజ శ్రేయస్సు కోరేవారు మరణానికి ప్రణాళిక వేసుకోవడం అత్యంత అవసరం. అండపిండ బ్రహ్మాండ తత్ ఏకం అని గమనించాలి. Thank you for watching.